శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. రాశిఫలాలు అనేవి గ్రహాల స్థితిగతులు ఆధారం చేసుకొని చెప్పబడుతుంది. ఏ గ్రహం ఏ రాశిలో సంచరిస్తుంది, ఏ స్థానంలో సంచరిస్తుంది, గ్రహం యొక్క స్థితిగతులు ఆధారం చేసుకొని రాశిఫలాలు మీకు చెప్పబడటం జరుగుతుంది. ఈ వీడియోలో కర్కాటక రాశి యొక్క రాశిఫలాలు, గ్రహం యొక్క స్థితిగతులు, ఏ విధమైన పరిహారాలు పాటించాలనే విషయాన్ని తెలుసుకుందాము. బృహస్పతి మే నుండి వ్యయస్థానమునందు సంచరించుచున్నాడు. శని 9వ స్థానమునందు సంచరించుచున్నాడు. రాహువు మే నుండి అష్టమ స్థానమునందు, కేతువు మే నుండి ద్వితీయ స్థానమునందు సంచరించుచున్నాడు. ఈ గ్రహ సంచారాల ఫలితంగా కర్కాటక రాశి జాతకాలను సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలను కలుగుతున్నవి. కర్కాటక రాశి వారికి 2025లో ఖర్చులు అధికమగును. వ్యక్తిగత విషయాల కొరకు, కుటుంబ అవసరాల కొరకు, ప్రయాణముల కొరకు ధనమును ఖర్చు చేసెదరు. వాక్స్థానములో కేతువు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలు అధికమగును. ఆరోగ్య విషయాలయందు శ్రద్ధ వహించాలి. పనులయందు చికాకులు అధికమగును. కర్కాటక రాశి వారికి సంవత్సరంలో కోపము, ఆవేశము, వాదన వంటివి పెరిగే సూచనలు కనబడుచున్నవి. శాంతముగా వ్యవహరించుటకు ప్రయత్నించండి. సంవత్సరము కర్కాటక రాశి విద్యార్థులకు మధ్యస్థ నుండి శుభ ఫలితాలను కలిగించును. వ్యాపారస్తులకు ఖర్చులు అధికమగును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నము సఫలీకృతమగును. విదేశీ ప్రయత్నములు అనుకూలించును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు, చికాకులు కలుగును. అయినప్పటికీ ప్రమోషన్లు వంటివి కలిసి వచ్చును. ఉద్యోగ మార్పు వంటివి కలిసి వచ్చును. కర్కాటక రాశి రైతాంగానికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారు కోర్టు విషయాలందు, వ్యవహారాలందు జాగ్రత్త వహించాలని సూచన. స్త్రీలకు అనారోగ్య సమస్యలు మరియు కుటుంబ సమస్యలు ఇబ్బంది కలిగించును. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. ఆచరించవలసిన పరిహారాలు. కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహార సూత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోలో చెప్పిన సమాచారము గ్రహాల స్థితిగతులను ఆధారం చేసుకొని చెప్పబడడం జరిగింది. మరిన్ని సానుకూల పరిస్థితులు కలగాలంటే గనుక మీ వ్యక్తిగత జాతకాన్ని పండితులకు చూపించుకొని వారి చెప్పే సూచనలు, సలహాలను పాటించదరని కోరుచున్నాము. ధన్యవాదములు.